హాయ్ ఎవరివన్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో కామారెడ్డి డిస్టిక్ నుండి బస్తీ దవాఖానాలో మెడికల్ ఆఫీసర్ పోస్ట్కి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని మాత్రం మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మీ మొబైల్ ఫోన్లో గూగుల్ సెర్చ్లో కామారెడ్డి అఫీషియల్ వెబ్సైట్ అని టైప్ చేయండి. ఇప్పుడు మీకు చూపిస్తాను వీడియోలో. ఈ విధంగా అయితే మీరు టైప్ చేయండి కామారెడ్డి అఫీషియల్ వెబ్సైట్ అని. మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా బ్లూ కలర్లో కామారెడ్డి అని, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే వస్తారు. ఇక్కడ మీకు వాట్స్ న్యూ దగ్గర రిక్రూట్మెంట్ ఆఫ్ బస్తీ దవాఖానా మెడికల్ ఆఫీసర్ అని కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ వ్యూ వ్యూ కనిపిస్తుంది కదా సెవెంటీ ఎయిట్ కేబీ, అది క్లిక్ చేయండి. మనకు నోటిఫికేషన్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. దీంట్లో మెడికల్ ఆఫీసర్ బస్తీ దవాఖానా స్టేడియం బాన్సువాడ అని మెన్షన్ చేశారు. అంటే ఇది లొకేషన్ వచ్చేసి బాన్సువాడలో ఉందనుకుంటా. సీరియల్ నెంబర్ బాక్స్ బాక్స్లో ఒకసారి ఇప్పుడు చూద్దాము. Serial number one name of the post వచ్చేసి medical officer M B B S. Number of post వచ్చేసి మనకి ఇక్కడ ఒకటే ఉంది. బేసిక్ క్వాలిఫికేషన్ ఇప్పుడు ఒకసారి చూద్దాం. బేసిక్ క్వాలిఫికేషన్లో అయితే మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాలో మీరు రిజిస్టర్ అయితే చేసుకొని ఉండాలి, అది ఒకసారి అయితే చూసుకోండి. దాని తర్వాత మీరు ఇంటర్న్షిప్ ఇంటర్న్షిప్ సర్టిఫికేట్ అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఆల్ మార్క్స్ మెమోస్ అయితే అడిగారు, ఒకసారి చూసుకోండి. మీరు first year to last year వరకు మీ మార్క్స్ మెమోస్ అన్ని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే దాంతోపాటు క్యాస్ట్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాలి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ పేరు మీద. అలాగే స్టడీ సర్టిఫికేట్ కూడా వీళ్ళు అడిగారు ఫోర్త్ టు టెన్త్ అని, అది కూడా సబ్మిట్ చేయండి. అప్లికేషన్స్ మీరు డిఎంఅండ్హెచ్ఓ ఆఫీస్ కామారెడ్డిలో అయితే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అప్లికేషన్స్కు last date July twenty seventh ఇక్కడ మెన్షన్ చేశారు, అది ఒకసారి అయితే చూసుకోండి మీరు. ఏజ్ లిమిట్ అలాగే సెలక్షన్ ప్రాసెస్ అనేది గవర్నమెంట్ రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారం అయితే ఉంటుందని ఇక్కడ మెన్షన్ చేశారు. నోటిఫికేషన్లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేనైతే మీకు అక్కడ రిప్లై ఇస్తాను. అప్లికేషన్ ఫామ్తో పాటు మీ క్వాలిఫికేషన్ రిలేటెడ్ జిరాక్స్ కాపీస్ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఇప్పుడు మీ ఎస్ఎస్సి సర్టిఫికేట్, అలాగే ఇంటర్మీడియట్, అలాగే మీ professional certificate, marks memos first year to last year వరకు, అలాగే మీరు ఎంసీఐలో రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి సర్టిఫికేట్, అలాగే మీ లేటెస్ట్ క్యాస్ట్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటు study certificates one to tenth class అయితే అడిగారు, అదొకసారి మీరు చూసుకోండి. దాంతోపాటు మీరు ఇన్ కేస్ మీరు ఒకవేళ ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ అయితే మీకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే మీరు అప్లికేషన్ ఫామ్లో అయితే ఒక ఫోటో కూడా మీరు పెట్టాల్సి ఉంటుంది. ఇవి మీరు సబ్మిట్ చేయాల్సిన సర్టిఫికేట్స్ అయితే ఇవన్నీ ఒకసారి అయితే మీరు చూసుకోండి. ఇప్పుడు అప్లికేషన్ ఫామ్ అయితే ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఇక్కడ మీరు applied for the post of అన్న దగ్గర మెడికల్ ఆఫీసర్ బస్తీ దవాఖాన రాయండి. అప్లికేషన్ నెంబర్ అయితే మీరు అక్కడ ఆఫీస్ వాళ్ళు అయితే చూసుకుంటారు, అది మీరు ఫిల్ చేయాల్సిన అవసరం లేదు. డిస్టిక్ ఫర్ which applied అంటే మీరు ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్ నేమ్ అయితే అక్కడ రాయండి. తర్వాత name of the candidate, father name, mother name, అలాగే మీ పర్సనల్ డీటెయిల్స్ అయితే అడిగారు ఇక్కడ, అదే మీరు ఫిల్ చేయండి. కేటగిరీ ఇక్కడ అడిగారు. అలాగే రైట్ సైడ్లో మీ ఫోటో అయితే పెట్టాల్సి ఉంటుంది, అది కూడా ఒకసారి మీరు చూసుకోండి.
నెక్స్ట్ డీటెయిల్స్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్లో మీరు ఫోర్త్ టు టెన్త్ క్లాస్ వరకు మీరు చదువుకున్నటువంటి ఇయర్ ఆఫ్ పాసింగ్ రాయండి. అలాగే దాంతోపాటు మీరు అది ఏ డిస్టిక్లో చదివారు కూడా అక్కడ మీరు రాయండి. దాని తర్వాత మీరు ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ప్రకారం ప్రజెంట్ మీరు ఏ డిస్టిక్ అనేది అక్కడ మీరు బాక్స్లో అయితే రాయాల్సి ఉంటుంది. దాని తర్వాత మీరు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే మీ క్వాలిఫికేషన్ రాయండి అక్కడ. అలాగే మీ ఇయర్ ఆఫ్ పాసింగ్, అలాగే మీరు ఏ యూనివర్సిటీలో చదివారు అనేది కూడా అక్కడ మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత మీరు చూసుకుంటే marks obtained in the qualifying examination వచ్చేసి మీరు అక్కడ qualifying examination S S C, intermediate, M B B S అలా రాయండి. టోటల్ మార్క్స్ రాయండి. అలాగే మీకు వచ్చిన మార్క్స్, అలాగే మీకు వచ్చిన పర్సంటేజ్ కూడా రాయండి. ఇక్కడ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి. నెక్స్ట్ అడ్రస్ పర్టికులర్స్ అయితే మీరు ఫిల్ చేయండి. ఇక్కడ నార్మల్గా జనరల్గా అడిగారు. Name, father name, house number, street, village, mandal ఇవన్నీ కూడా మీరు ఫిల్ చేయండి. దాని తర్వాత డిక్లరేషన్లో మీరు ఫిల్ చేసి సిగ్నేచర్ కూడా చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ బాక్స్లో ఉన్నదైతే ఫర్ ఆఫీసెస్ అని ఇచ్చారు, అది ఆఫీస్ వాళ్ళైతే చూసుకుంటారు. నెక్స్ట్ అక్నాలజ్మెంట్ అనేది మీకైతే వాళ్ళు రిటర్న్ ఇస్తారు, అదైతే ఒకసారి మీరు చూసుకోండి. ఇప్పుడు నేను చెప్పిన సర్టిఫికేట్స్ అయితే మీరు అన్నీ సబ్మిట్ చేయండి అప్లికేషన్ ఫామ్తో పాటు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కింద కామెంట్స్లో అయితే పెట్టండి, నేను తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని మాత్రం మీ ఫ్రెండ్స్ అందరితో అయితే షేర్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.